విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానంలో చండీయాగం శాస్త్రోక్తంగా జరిగింది. ఆలయానికి విచ్చేసిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
మమ ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహా.
మహాసరస్వత్యాయేదన్న మమ ప్రణో దేవీ సరస్వతి
వీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహా.
స్వాహ. ప్రణో దేవీ సరస్వతి ధీనామ
వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహా.
ప్రణో దేవీ సరస్వతి ధీనామ విత్రియవతు స్వాహ.
సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహా. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహా.
ధీనామ విత్రియవతు స్వాహ. దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు స్వాహ.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ స్వాహా.
అన్నవరం సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవాలు వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఏర్పాట్లను పెద్దాపురం ఆర్డీఓ సీతారామరావు సమీక్షించారు. భక్తులను కొండపైకి తెచ్చేందుకు ప్రత్యేక ఉచిత బస్సులు అందుబాటులో ఉంచాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.